ఆయన తాతగారు ఒకప్పటి స్వతంత్ర అభ్యర్థి. ఆయన తండ్రి గారు 5 సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలుపొంది 3 సార్లు మంత్రిగా పనిచేసిన వ్యక్తి. ప్రస్తుతం ప్రజాసేవకైతే తన జీవితం అంకితమంటూ శ్రీకాళహస్తి నియోజకవర్గానికి సంబంధించి తన సత్తా చాటుతున్నారు bojjala sudheer reddy గారు. ఆయన అడిగి మరిన్ని విశేషాలు కనుక్కున్నాం. సార్ నమస్కారం సార్. ప్రస్తుతం శ్రీకాళహస్తి నియోజకవర్గానికి సంబంధించి TDP పార్టీ గతంలో ఓడిపోయింది. ప్రస్తుత విజయ అవకాశాలు ఎలా ఉన్నాయి
బ్రహ్మాండంగా ఉన్నాయండి. బాగా కష్టపడ్డాం. దగ్గర దగ్గర 18 నెలల నుంచి నేను నా భార్య కలిసి ప్రతి ఇంటింటి తిరగడం జరిగింది. దీంట్లో భాగంగా దగ్గర దగ్గర 1,00,000 ఇళ్ళు ఉన్నాయి మనకి కాళహస్తిలో. ఆల్మోస్ట్ 100% ఇంకొక 2-3 వేలు ఇల్లు తిరిగితే మొత్తం 100% అయిపోతుంది. సో పాజిటివ్గా ఎప్పుడు లేని విధంగా, ఎన్నడూ లేని విధంగా మంచి పాజిటివ్ వే ఉంది కాళహస్తిలో. అట్లనే చూస్తే మధుసూదన్ రెడ్డి ఎవరైతే ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే ఉన్నాడో అతను చేసిన అరాచకాలు కానీ, జీరో డెవలప్మెంట్ కానీ, అండ్ ఆల్సో 175 ఎమ్మెల్యేస్లో ఎవరన్నా పనికిమాలిన ఎమ్మెల్యే ఉన్నాడంటే అతను మావుడే అని గొప్పగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఇవన్నీ చూస్తే మా రాజకీయ చరిత్ర ఇప్పుడు కాదు, దగ్గర 50 సంవత్సరాల రాజకీయ చరిత్ర. నేను ఇప్పుడు ఇది నా 4 ఎలక్షన్స్. సో లాస్ట్ ఎలక్షన్స్ ప్రత్యక్షంగా వచ్చినా సరే ముందు ముందు నేను ఫాదర్కి పరోక్షంగా చేయడం జరిగింది. ఏమైతే రాజకీయాలు ఇది ఉందో మొత్తం కూడా సిస్టమ్ అంతా కూడా మనకి ఆల్రెడీ తెలుసు కాబట్టి సో ప్రజల వద్ద మేము వెళ్ళి వాళ్ళ మెప్పులు ఆల్రెడీ పొందున్నాం. ఇంక ఎలక్షన్లు ఎప్పుడెప్పుడు వస్తాయా, ఎప్పుడెప్పుడు వేద్దామని ప్రజలందరూ కూడా ఆశకున్నారు. వచ్చే 30 రోజుల తర్వాత బ్రహ్మాండంగా ఘన విజయం శ్రీకాళహస్తిలో తెలుగుదేశం పార్టీ గెలవడం ఖాయం.
సార్? గత 5 సంవత్సరాల కాలంలో కాళహస్తి నియోజకవర్గం ఏమి అభివృద్ధి చెందిందంటారు? మీరేం చేయబోతున్నారు సార్?
గత 5 సంవత్సరాల్లో కాళహస్తి ఏం అభివృద్ధి చెందిందో మీరు మైకెత్తుకొని 10 ఇళ్ళకి పోతే చెప్తారు. 10 ఇళ్ళల్లో 8 ఇళ్ళల్లో పొలోమని ఎడుతారు, ఆ 2 ఇళ్ళు వైసీపీ అయ్యుండొచ్చేమో. కాబట్టి ఎక్కడ కూడా కనీసం మినిమం అభివృద్ధి చేసిన పాపాను పోలే ఈ వైసీపీ నాయకులు. ఆ రోజు మేము టిడ్కో ఇల్లు కట్టించినాము. కనీసం దానికి పెయింట్లు వేసుకొని 3 రంగులు వేసుకొని ఎవరైతే ఈ వైసీపీ వాళ్ళది ఉందో ఆ 3 రంగులు వేసుకొని దాన్ని కనీసం ఒక్కరికి కూడా ఇలా 7,850 ఇల్లులు మరి ఇవ్వడం జరిగింది. ఎక్కడ కూడా ఒక ఇల్లు కూడా ఒక పేదవాడికి ఇచ్చిన పాపాను పోలే. అటనే ఆ రోజు Chandrababu Naidu గారు ఉన్నప్పుడు, బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆ రోజు వేసిన రోడ్లే, ఆ రోజు ఇచ్చిన ఇల్లులే, ఆ రోజు వేసిన ట్యాంకులే, ఆ రోజు ఇచ్చిన మరి ఆ మున్సిపాలిటీ కాలువలు ఏవి ఉంటాయి అవన్నీ మేము అప్పుడే చేసాం. కనీసం మున్సిపాలిటీ పన్ను వసూలు చేస్తున్నారనే సిగ్గు కూడా లేకుండా ఆ చెత్త కూడా క్లీన్ చేయని నీ చెత్త ప్రభుత్వం ఉంటే అంత పోటే అంత అనే రకాల్లో ఉన్నారు.
సార్, నియోజకవర్గంలో శాండ్ మాఫియా, ల్యాండ్ మాఫియా గతంలో TDP ప్రభుత్వమే చేసిందంటున్నారు వైసీపీ వాళ్ళు. మీరేమంటారు సార్ దాని మీద?
గతంలో శాండ్ మాఫియా, ల్యాండ్ మాఫియా అనేది ఏ రోజు మా చరిత్రలో లేదు. మేము 10 మందికి సాయం చేసి పేదవాడికి ఇచ్చిన ల్యాండ్ని తీసుకొని ల్యాండ్ మాఫియా అంటున్నారు. శాండ్ ఫ్రీకి ఇచ్చిన ఘనత మరి నారా Chandrababu Naidu గారిది. ఏ పేదవాడు ఇల్లు కట్టుకోవాలన్నా, ఎక్కడన్నా లేబర్ వాళ్ళు శాండ్ తీసుకోవాలన్నా ఫ్రీగా ఇచ్చాం. ఈరోజు ఎంతండి? నేను ఇల్లు కడతాను వెనకాల 5,600 రూపాయలు కడతాను ఆ ట్రిప్కి. ఇప్పుడు నాకే కష్టంగా ఉంది ఈ ఇల్లు కట్టుకోవాలంటే, అంత కాస్ట్లీ అయిపోయినాయి. ఇంకా పేదవాడి పరిస్థితి ఏమి? ఎక్కడన్నా చూస్తే కనీసం ఈ ల్యాండ్ అనేది ఈరోజు ఊరందూరు కాడ 160 ఎకరాలు 170 ఎకరాలు మరి తీసుకొని జగన్ ప్లాటింగ్ చేసినారు. దాంట్లో రైతులకి ఎంత ఇచ్చినారు? 14 లక్షల నుంచి 16, 18 లక్షలు పెట్టినారు. దాంట్లో 55% మరి వైసీపీ ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి తీసుకుంటే 45% మరి రైతుకు వచ్చే పరిస్థితి. నేను అడుగుతున్నా, ఈరోజు నేను మొత్తం కూడా ఇంకొక 15 రోజులు రిలీజ్ చేస్తా. ఏ ఏ బ్యాంకులో ఏ అకౌంట్స్లో ఎంతెంత డ్రా చేశారు, వాళ్ళు డ్రా చేసుకోపోయి ఎవరికి ఇచ్చినాడు, ఆ అకౌంట్ ఎవరిది, ఇవన్నీ కూడా డీటెయిల్స్ ఉన్నాయి. ఆగండి, మొత్తం కూడా మీకు కొన్ని రోజులు అయిన తర్వాత మొత్తం బయట పెడతాం. మీ ఈ మధుసూదన్ రెడ్డి వచ్చిన తర్వాత రాజనగర్ కాలనీలో ఇష్టమైన ప్లాట్లు ఈరోజు ఒక వ్యక్తి నా దగ్గరకు వచ్చి, ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఉన్నావు అనుకో, కెమెరామెన్ నా దగ్గరకు వచ్చి నువ్వు జాయిన్ అయినావు, జాయిన్ అయిన తర్వాత సాయంత్రం పోవడం, అతన్ని భయపీయడం, లేకుంటే డబ్బు ఇవ్వడం, లేకుంటే ప్లాట్లు ఇవ్వడం. ఈ ప్లాట్లు వాడు అబ్బా సొత్తు ఇచ్చేదానికి.
వైసీపీ ప్రభుత్వం ప్రతి ఇంటికి 2 లక్షల పాటు మీకు ఇచ్చామని అంటున్నారు ప్రజలకి. మీరు ఎలా దాన్ని రిసీవ్ చేసుకుంటారు సార్? దాన్ని
ప్రతి ఇంటికి 2 లక్షల కాదు, 2,70,000 ఇచ్చినారు. ఏమి ఇచ్చినారు 2,70,000? ప్రతి వ్యక్తి నాకు 2,70,000 అప్పు పెట్టినాడు. 14,50,000 కోట్లు, 14,55,000 కోట్లు అప్పులు చేసి ప్రతి ఇంట్లో ప్రతి యువకుడిని, ఇప్పుడు మీరు ఉన్నారు, మీ కెమెరామెన్ ఉన్నారు, ఇద్దరి మీద కూడా 2,75,000 నుంచి 3 లక్షల రూపాయలు అప్పు ఉంటుంది. ఎక్కడ కూడా ఈ మధుసూదన్ రెడ్డి లాంటి వాళ్ళు, ఈ సునామీలో గవ్వలు లాంటి వాళ్ళు, ఈ గట్టిగా సునామీ లాస్ట్ టైం ఈదింది, 151 సీట్లు వాళ్ళకి వచ్చినాయి, ఆ సునామీలో కొట్టుకొచ్చిన గవ్వ అని నా అభిప్రాయం అబ్బా. ఎందుకంటే ఆయనకు ఒక కెపాసిటీ లేదు, ఇంగ్లీష్ తెలియదు, పాడు తెలియదు, మాట్లాడడం తెలియదు, ఆ సంతకం తెలియదు, ఏదో మాట్లాడతాడు. అమెరికా పోయినాడంట. అమెరికా పోతే ఫ్లైట్ దిగిన వెంటనే oh this is beautiful place, was telling that ఏమంటారు ఇమిగ్రేషన్ అడిగితే no all big gathering I came all 10 people Jaganmohan Reddy అని చెప్పి మీరంతా అసెంబ్లీలో చూసినారు. అదే ఎంత సిల్లీ ఫెలో, పక్కనే రాకపోతే ట్రాన్స్లేటర్ ఉంటారు, ట్రాన్స్లేటర్ పిలిపించుకొని మాడచ్చు. అది కూడా లేకుండా being an MLA you should have some kind of హోదా, హుందాతనం ఉండాలా. అది కూడా లేకుండా చిల్లర వ్యవహారాలు. ఇంకా చూస్తే కరోనా టైంలో మా దగ్గర చికెన్ ఇచ్చినా గుడ్డు ఇచ్చినా, చికెన్ ఇచ్చినా గుడ్డు ఇచ్చినా అని చెప్పి రోజు ఇదే గోలప్ప. మొన్నైతే ఈ ముస్లిం సోదరులు అయితే ఒక హాఫ్ కిలో చికెను ఇంకా గుడ్లు తీసుకుపోయి వెజిటేబుల్స్ వాళ్ళ ఇంటి వరకు పడేసినారు. ఈ దరిద్రం ఏంటంటే ఇప్పుడు ప్రాఫిట్ మొహమ్మద్ ఖురాన్లో రాసింది ఏంటంటే ఒక చేతికి ఇచ్చింది ఇంకో చేతి చెప్పకూడదు. అట్టాడిది ఈడిచ్చిన 50 రూపాయలు చికెన్ ఇంకా 10 రూపాయలు గుడ్డు ఇచ్చిన తర్వాత అది తీసుకుపోయి మొత్తం ఇంటింటా వాడవాడ చెప్పుకుని ఇంకా కూడా చెప్తాడు సిగ్గు లేకుండా. ఈ రోజు అడుగుతాడు, 5 సంవత్సరాలు ఏం చేసినారా బాబు బుక్ ప్రింట్ చేయమంటే ఎంత అసలు ఆ బుక్లెట్ తెప్పించుకొని చూసినా రోడ్ వేసినా అన్నాడు. బిఫోర్ ఆఫ్టర్ అని రోడ్డు పెట్టి, ఈ బిఫోర్ రోడ్ ఏమో కాళహస్తి ఏదో చిరిగిపోయిన రోడ్డు పెట్టి, ఆఫ్టర్ రోడ్ పెట్టి అమెరికా రోడ్డు ఎక్కడ పెట్టినాడు, యూరోప్ రోడ్స్ గూగుల్లో తీసి. ఆ బుద్ధి కూడా లేదు వీడికి. ఏడన్నా ముందు వేసిన రోడ్డు తీసి తర్వాత వేసిన రోడ్డు తీస్తా పెడతారు కదా. ఈడు వచ్చేసి హైదరాబాద్ ఏంటంటే కాళహస్తిలో రోడ్డు గుంత రోడ్డు వేస్తాడు, పక్కన రోడ్డు ఏదో గూగుల్లో తీసి పెట్టాడు. అది కూడా వీడికి సోషల్ మీడియా తలకలేనాడు. సో ఇంత దిగజారిన ఎమ్మెల్యే ఎవరన్నా ఉన్నారంటే అది కేవలం మధుసూదన్ రెడ్డి.
నియోజకవర్గంలో మన్నవరం కావచ్చు, ఈసీఎల్ కావచ్చు, స్కిట్ కాలేజీలు కావచ్చు, ప్రస్తుత పరిస్థితి ఏంది, మీరేం చేయబోతారు సార్ వాటికి?
దారుణమైన పరిస్థితి అన్న. శ్రీకాళహస్తి అనేది, Srikalahasti Institute of Technology SKIT college అనేది మా ఫాదర్ బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు పెట్ ప్రాజెక్ట్. ఎన్నో వేల మంది అక్కడి నుంచి ఇంజనీర్లు అయినారు. నాకు కూడా మెసేజ్ పెడుతుంటారు, అన్న ఒక అబ్బాయి మొన్న కెనడా నుంచి మెసేజ్ పెట్టాడు, అన్న I'm working in so and so company in Canada, I have graduated from Srikalahasti Institute of Technology. I'm very very sad to know that the institute has been closed and I humbly request you to reopen it as soon as possible.
Sir, నియోజకవర్గ పరిధిలో కూటమి అభ్యర్థులు మీకు సహకరించడం లేదని చెప్పి చెప్తున్నారు. ఎలా మీరు దాన్ని కలుసుకొని వాళ్ళతో ఎలా కలుసుకొని ముందుకు వెళ్ళబోతున్నారు?
ఇప్పుడు కొత్త కొత్తగా ప్రేమలో పడ్డాం. It's a new relationship what we are starting. ముగ్గురం కలిసి ప్రయాణం చేయాలా. లక్షలాది కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా టికెట్ ఎక్స్పెక్ట్ చేశారు. వాళ్ళు వాళ్ళు రెస్పెక్టెడ్ పార్టీస్లో వాళ్ళు కష్టపడి పనిచేశారు. ఈ టికెట్ అనేది ఒకరికే వస్తుంది, అది నాకు వరించింది. సో నా మీద టికెట్ వచ్చిందన్న ఆనందం కన్నా నా రెస్పాన్సిబిలిటీస్ ఇంకా ఎక్కువైనాయి. అటు జనసేన పార్టీ కాబట్టి, ఇటు బీజేపీ పార్టీ కాబట్టి మీరు సహకరించలేదనే మాట అవాస్తవం అన్న సహకరిస్తున్నారు.
కాళహస్తి ఆలయంలో తవ్వకాలు జరిగాయని చెప్పి దర్శనాలు కూడా అక్రమ ద్వారా దర్శనాలు చేస్తున్నారు, దాని ద్వారా డబ్బులు ఆర్జిస్తున్నారు అన్నట్టు ఆరోపణలు చేశారు పలుమార్లు. మీరే దాని గురించి ఏమంటారు సార్?
అది పలుమారు ఆరోపణ చేసేదన్నా. ఇప్పుడు పోయినా కూడా నువ్వు అటా బండేసుకొని పో కెమెరా లేకుండా, అటు పోయినా ఏమంటే రా బాబురా నీకు 5,000 1000 రూపాయలు చేస్తా అంటాడు. సో ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నామన్నా. ఎందుకంటే పాత ఆలయంలో నిజంగానే మొన్న కూడా లాస్ట్ టైం చూశారు ఏ రకంగా నేను వచ్చి ఆపాను. ఒక వాల్ ఉండింది, అది అప్పుడు కట్టింది, hundreds of years old wall అది. దాన్ని ఉన్నట్టు ఒక రోజు పోతే కొట్టేస్తున్నారు. ఇదేంద్ర టెంపుల్ కొట్టకూడదు కదా, టెంపుల్ కొట్టాలంటే పర్మిషన్, ఎండోమెంట్స్, దాని తర్వాత ఐఐటి స్టూడెంట్స్ వాళ్ళు అక్కడి నుంచి వచ్చి వాళ్ళు ఇన్స్పెక్ట్ చేసుకుని అన్నీ చాలా ఉంటాయి వాళ్ళకి ప్రొసీజర్.
ఇంత ప్రొసీజర్ ఉంది కదా, వీరు ఎట్ట కొట్టినారంటే తీసుకుపోయి బోర్డులో పెట్టినారంట, ఎమ్మెల్యే కొట్టేయమన్నాడంట, వీడు బోర్డు చైర్మన్ పటాపట కొట్టించేసినాడు. నేను వెళ్ళి ఆడ చూసే లోపలికి కనుక్కుంటే విచిత్రంగా ఇష్టారాజ్యంగా అయిపోయింది వీళ్ళ పరిస్థితి. నిజంగానే అన్ని వందల కోట్లు మరి టెంపుల్లో దోచుకున్నాడు. మరి రోజుకి ఆయనకి తరతర ఆదాయం దగ్గర నుంచి దగ్గర దగ్గర ఒక 60-70 లక్షలు వీళ్ళు తీసుకోవడం అనేది నిజంగానే బాధాకరకర విషయం.
TDP వాళ్ళ మీద, జనసేన వాళ్ళ మీద అక్రమ కేసులు బనాయించారు. మీ మీద ఎన్ని కేసులు పెట్టారు? అవన్నీ నిజమైన కేసులేనా?
నేను మొన్న డిఎస్పీకి లెటర్ రాసిన, ఎన్ని కేసులు పెట్టినారంటే అయిపోయింది, ఒక 1.5 మంత్స్ బ్యాక్ పెట్టానండి. ఎన్ని కేసులు ఉన్నాయని పెడితే 10 కేసులు 9 కేసులు పంపించాడు. 9 కేసులు పంపించిన తర్వాత నేను అంతే అనుకున్నాను. తర్వాత మా పార్టీ ఆఫీస్ నుంచి మళ్ళీ పెట్టి ఒక ఫార్మాట్ పెట్టి ఎస్పీకి లెటర్ ఇవ్వండి ఒకసారి తీసుకోండి ప్రాపర్గా అంటే ఎస్పీకి లెటర్ ఇస్తే 17 కేసులు వచ్చినాయి బయటికి. సో మా మీద కూడా ఎన్ని కేసులు ఉన్నాయా ఏమున్నాయో కూడా చెప్పని పరిస్థితిలో ఉంటే ఇంక ఏదో ఒకటి 100% రేపు నామినేషన్ అప్పుడు కూడా ఏదో గొడవలు చేస్తారు, లేకుంటే ఏదో ఒకటి ప్రయత్నాలు చేస్తారు. But we are all prepared. ఇంత సిగ్గుమాలిన దౌర్భాగ్య ప్రభుత్వం ఉంటే అంత, లేకపోతే అంత దారుణంగా ఉంది పరిస్థితి.